Welcome to JP News.
Tirupati జిల్లా డక్కిలి మండల ప్రజలకు సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్ ముందస్తు ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజల శ్రేయస్సు కొరకే పోలీసులు పనిచేస్తున్నారని, కావున ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు. ముఖ్యంగా వాహనదారులు హెల్మెట్, సీట్ బెల్ట్ ఖచ్చితంగా ధరించాలని కోరారు. ప్రతిరోజు తనిఖీలో భాగంగా వాహనదారులకు హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడంపై అవగాహన కల్పిస్తూ ఉన్నామని, చాలా మంది వాహనదారులు హెల్మెట్, సీట్ బెల్ట్ ధరిస్తూ వాహనాలు నడుపుతుండడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేశారు. అయితే కొంతమంది rash driving, over speed, drunk and డ్రైవ్లో పట్టుబడుతున్నారని, అలాంటి వారిపై కఠినంగా వ్యవహరిస్తూ చలానా మోత మోగిస్తున్నామని తెలియజేశారు. తనిఖీలో భాగంగా పోలీసులు ప్రతిరోజు నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమం ద్వారా చాలా మంది వాహనదారులు నిబంధనలు పాటిస్తున్నారని, పోలీసులు ప్రజల రక్షణ కొరకు కొన్ని కఠినమైన చర్యలు తీసుకుంటుందని, కావున ప్రజలు కూడా పోలీసులకు సహకరించాలని కోరారు.
జిల్లా ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, గూడూరు డిఎస్పీ గారు, వెంకటగిరి సర్కిల్ సిఐ గారి సూచనల మేరకు ప్రతిరోజు మేము సాయంత్రం 5 to 7 visible policing, vehicle checking conduct చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు కూడా కౌన్సిలింగ్ చేస్తూనే ఉన్నాం. అయినప్పటికీ చాలామంది నిర్లక్ష్యంగా హెల్మెట్ పెట్టుకోకుండా ఉండటం, సీటు బెల్ట్ పెట్టుకోకుండా ఉండటం, చాలా సిల్లీగా అనుకుని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. అట్టి వారికి కౌన్సిలింగ్ చేసినప్పటికీ మారినందున ప్రతిరోజు కూడా హెల్మెట్ లేని వాళ్ళకి, అలాగే సీటు బెల్ట్ ధరించిన వారికి చలానాలు విధించి కట్టించి పంపించడం జరుగుతుంది. అట్లాగే పోలీస్, ప్రెస్, అనాథరైజ్డ్ స్టిక్కర్లు అతికించి ప్రయాణం చేసే ద్విచక్ర వాహనదారులు కానీ, కార్లు కానీ ఎవరైనా సరే అట్లా పెట్టుకోవటం నిషేధించబడింది. కాబట్టి ఎవరు కూడా పోలీస్ అని కానీ, ప్రెస్ అని కానీ, ఇంకా మరే ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించిన స్టిక్కర్లు అతికించుకుని ప్రయాణం చేయకూడదని విన్నవించుకుంటున్నాను. మొదటిసారి తప్పిదంగా వారందరికీ వార్నింగ్ ఇచ్చి పంపిస్తున్నాము. మరలా రిపీటెడ్ చేస్తే మాత్రం వాహనాలకు భారీ చలానాలు విధించడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. అట్లాగే ఈ నేషనల్ హైవే మీద ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నాము. తాగి కనుక డ్రైవరు విపరీతంగా ఎక్కువగా పర్సంటేజ్ వస్తుంది. అట్టి వారికి కోర్టు వారు జైలు శిక్షలు విధించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా హ్యాబిట్ ఉండేవాళ్ళు ఇంటి దగ్గర తాగాలి. రోడ్ల మీద తాగి కనుక రోడ్ల మీద వస్తే మాత్రం అట్టి వారిపై టెస్ట్ చేసి అట్టి వారిని కోర్టులో హాజరుపరిచి పర్యవసనంగా జైలు శిక్ష విధించవచ్చు. భారీగా 10,000 రూపాయలు చలానా కూడా విధించే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా తాగి డ్రైవ్ చేయొద్దని, హెల్మెట్ ధరించాలని, సీటు బెల్ట్ పెట్టుకోవాలని, ట్రాఫిక్ రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
జిల్లా ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, గూడూరు డిఎస్పీ గారు, వెంకటగిరి సర్కిల్ సిఐ గారి సూచనల మేరకు ప్రతిరోజు మేము సాయంత్రం 5 to 7 visible policing, vehicle checking conduct చేయడం జరుగుతుంది. ప్రయాణం సుఖప్రదం అవ్వాలా. ఎక్కువగా దర్శనాలకి వెళ్ళి వచ్చేటప్పుడే దురదృష్ట సంఘటనలు అన్నీ దగ్గరండి, దురదృష్టమైన సంఘటనలు అన్నీ కూడా జరుగుతుంది. మనకి ఈ దర్శనానికి వెళ్ళినప్పుడు చూసుకోండి కావాలంటే మీరు. ఒక ఫ్యామిలీ, గుంటూరు వెళ్ళే ఫ్యామిలీ ఏం చూసుకోరు, ఆతృతతో ఇంటికి వెళ్ళిపోదామన్న ఆరాటంలో ఉంటారు. 9 సంవత్సరాల బాబు, భార్యాభర్తలు, డ్రైవర్ని పెట్టుకోవాలి లాంగ్ యాత్రలకు వెళ్ళేటప్పుడు. పెట్టుకోకుండా వస్తుంటే పెళ్లకూరు దగ్గర, తాళ్ళవైపు పెళ్లకూరు దగ్గర బంగారు తోట ఏదో అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఆగుండా లారీని కొట్టేస్తే స్పాట్ డెడ్ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు తిరుమల దర్శనానికి వెళ్ళి. అంటే నేను చెప్పకూడదు, బట్ మీరు చెబితే ఏంటంటే కొంచెం అలర్ట్గా ఉంటారు. డ్రైవర్ పక్కన కూర్చొని నిద్రపోకుండా జోకకుండా మాటలు సోది చెబుతూ ఉంటే కొంచెం అతనికి కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవుతూ ఉండిద్ది. వెళ్ళినప్పుడే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు పోతూ ఉంటాయి. ఏడన్నా అలసట అనిపించినప్పుడు ఆగటం, ఇట్లా కొంచెం 2 నిమిషాలు కొంచెం వాష్రూమ్కి వెళ్ళినట్టుగా ఉంటాం, కొంచెం కాళ్ళు అటు ఇటు చూసుకోవటం. డ్రైవర్, ఎస్పెషల్లీ డ్రైవర్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవర్తో మాట్లాడుతూ ఉండాలి, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలా, అతను కొంచెం అలర్ట్ చేస్తూ ఉండాలి. రేత్రి అయితే పక్కన ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితి నిద్రపోకూడదు. ఆ సైకలాజికల్ ఫీలింగు అతనికి కూడా వెళ్ళిపోయింది. నిద్ర ఆవిలిస్తే పక్కన కూడా ఆవిలింత వచ్చినట్టుగా వచ్చేస్తుంది. కాబట్టి మీరంతా లాంగ్ వెళ్ళేవాళ్ళు కాబట్టి చెప్తున్నాను, జరుగుతున్నాయి చూస్తున్నాం కాబట్టి మీకు చెప్తున్నాం. ఈ అమ్మాయి రోజు ఇదే సోది కదా, రోజు వింటుంది, విన్నా తప్పదు వినాల్సిందే. కనీసం నలుగురిలో ఒకళ్ళన్నా మాకు సంతోషం. ఏమ్మా ఎంతనా అంటే మీకు తెలియని కాదు, తెలిసిన అంటే నేను రిమైండ్ చేస్తాను అంతే. ఓకే, వెళ్ళరండి, క్షేమంగా వెళ్ళండి.
Thank you sir, thank you.
Seat belt పెట్టుకోకపోతే ఫైన్ వేస్తాను, అందులో మొహమాటం లేదు.